హాయ్, ఆకుకూర పచ్చడి తింటారు, వెజిటబుల్స్ పచ్చడి తింటారు, కానీ ఫస్ట్ టైం ఎగ్ పచ్చడి తిన్నారా? అయితే ఆలస్యం చేయకుండా బాయిల్డ్ ఎగ్స్ తీసుకొని ఇలా తురుముకోండి. దానికి మీకు స్పైసీకి తగ్గట్టు కారం, సాల్ట్, కొద్దిగా ధనియాల పొడి, మంచిగా దానికి తగినట్టు కారం ఉప్పు పడితేనే టేస్ట్ అనేది బాగుంటాయి. మంచిగా కలిపేసేసి తాలింపులో ఆయిల్ ఎక్కాక ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, పచ్చి కరివేపాకు వేసేసి కాస్త వేగిన తర్వాత ఒక చిటికెడు పసుపు వేసేసి మంచిగా కొద్దిగా వేగిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న మిశ్రమంలో వేసేసి మంచిగా కలిపేసుకోవాలండి. టేస్ట్ అయితే వేరే లెవెల్. కంపల్సరీ ఎగ్ లవర్ అయితే కంపల్సరీ ట్రై చేయండి, ఎక్సలెంట్గా ఉంటుంది. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫుడ్లో అయితే వేసుకునేసి కలిపేస్తుంటున్నాను చూడండి ఎంత బాగుంటుందో. మీరు సూపర్ టేస్ట్ అండి. నేనైతే మంచిగా తింటున్నాను చూడండి, ఎక్సలెంట్ అంటే సూపర్.